మాది ఎల్కతుర్తి మండలం పెంచికలపేట గ్రామం. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ముప్పు శైలజ శ్రీనివాసు ఎన్నికల్లో బరిలోకి దిగినాము. మా గుర్తు కత్తెర గుర్తు. ప్రజల ఆశీర్వాదమే ముందుగా సాగుతున్న మేము పొన్నం ప్రభాకర్ సార్ ఆశీస్సులతో ప్రజాబలమే ధ్యేయంగా గ్రామాభివృద్ధి మా లక్ష్యంగా ముందుకు సాగుతున్నాము. కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి పథకాలే మమ్మల్ని విజయపథంలో నడిపిస్తాయని ఈ ప్రజా ఆదరణ చూస్తుంటే మాకు నమ్మకం కలుగుతుంది. మెజార్టీ లక్ష్యంగా ఉన్నాం. విజయం ఎప్పుడో ఖరారైంది, మెజార్టీ ఒకటే మిగిలి ఉంది. దాని కొరకే మా పోరాటం. మేము సర్పంచ్గా గెలిచినాక మంత్రి గారి దగ్గర నుండి అత్యధిక నిధులు తీసుకొచ్చి మా గ్రామంలో సీసీ రోడ్లైనా, వీధి లైట్లైనా, మా బోర్లైనా నీళ్ళ సమస్య లేకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఇంటింటికి సన్న బియ్యం, ప్రతి పేద విద్యార్థికి చదువుకునేందుకు ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, వృద్ధులకు నిరుపేదలకు అంత్యోదయ కార్డులైనా ఇప్పించడానికి మా వంతు సహకారం కృషి చేస్తాం అది అని గ్రామ అభివృద్ధి మా ధ్యేయంగా మేము ఎంచుకున్నాం అది అని దానికి మద్దతుగా మా ప్రజలందరి బలమే మాకు ఈ విజయ సోపానానికి తొలిమెట్టుగా ఉంది. అత్యధిక మెజార్టీతో మండలంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచి పొన్నం ప్రభాకర్ సార్కి మా కాంగ్రెస్ బలం ఏందో చూపెడదామని, మా ప్రజాబలం ఏందో ప్రజాపాలనకు ఇదొక నిదర్శనంగా మేము ముందడుగు వేస్తున్నామని అందరికీ దానికి మా ప్రజలందరి ఆశీర్వాదం, మా అక్క చెల్లెళ్ళ, అమ్మలది, అన్నదమ్ములది, తాతలది, ప్రతి ఒక్కరి ఆశీర్వాదం మా పైన ఉంది. దానికి అనుగుణంగా వాళ్లకు శ్రామికుడిగా, నిరంతర సేవకుడిగా నేను ఉండి ప్రజల మధ్యలోనే ఉండి వాళ్ళకు సేవ చేసుకొని వాళ్ళ రుణం తీర్చుకుంటానని మీకు తెలియజేసుకుంటున్నాను.
కత్తెర గుర్తుకే.